చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశివారు ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. బుద్ధిబలంతో సమస్యలు ముందుగానే పసిగట్టండి. తగిన పరిష్కారం లభిస్తుంది. దగ్గరి వారితో విభేదించకూడదు. ఓర్పుతో సానుకూల ఫలితాలు ఉంటాయి. ఏకాగ్రత అవసరం. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. శుభయోగముంది. పనులు పూర్తి చేస్తారు. అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ఉద్యోగంలో స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపారం బాగుంటుంది. అధికార యోగముంది. ధనధాన్య యోగముంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఆర్థికంగా శుభ ఫలితం ఉంటుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. ఉద్యోగంలో ఫలితం ఉంది. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అనుకున్న ఫలితం వచ్చే వరకు ఓపిక పట్టాలి. అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మిత్రబలం పెరుగుతుంది. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. పనిపై దృష్టి సారించడానికి బదులుగా మీరు ప్రియమైన వారితో సరదాగా గడపాలి. డబ్బు కానీ రిపీట్ డబ్బు కానీ వస్తువు కానీ నష్టపోయే అవకాశం ఉంది. ప్రయోజనం లేని బాధ్యతలు నెత్తిన వేసుకోవద్దు. ఉద్యోగానికి సంబంధించి మంచి ఆఫర్లు వస్తాయి. ఆరోగ్యం పర్వాలేదు. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి తగ్గుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. రోజువారీ పనులు అనుకూలంగా సాగుతాయి. ఆరోగ్యానికి ఢోకా లేదు. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీల వల్ల చాలా ప్రయోజనం ఉంది. శుభవార్తలు వింటారు. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వస్తులాభాలు పొందుతారు. ఆర్థికంగా మంచి ప్రయోజనాలు పొందుతారు. చేపట్టిన పనులు చక్కగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. కుటుంబంలో ఆదరణ ఆప్యాయతలు పెరుగుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. గత బకాయిలు కొన్ని వసూలవుతాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో ఆలస్యం జరుగుతుంది. ఓపిక అవసరం. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంది.
ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: గొప్ప ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి పశువులకు గోధుమలు మరియు బెల్లము ఇవ్వండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.